అందరికీ నమస్కారం. లలితా ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఓం సుముఖాయ నమః. ఓం దక్షిణామూర్తే నమః. కలికాలంలో మనకు ఆది గురువు అంటే ఆదిశంకరాచార్యులు మనందరి కోసము పుట్టి మనందరి కోసమే కైలాసం వెళ్ళి 5 శివలింగాలు తెచ్చి భారతదేశంలో 4, నేపాల్లో 1 పెట్టి మనందరికీ మన దేశాన్ని సుభిక్షితంగా ఉండాలి అని పెట్టి కొన్ని శ్లోకాలు మనందరి కోసం పెట్టి మనం అందరం బాగుండాలి ఈ కలికాలంలో స్వామి అనుగ్రహం ప్రతి ప్లేస్లో అంటే ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కరు ఎవరు ప్రే చేస్తే వాళ్లకు అనుగ్రహం పొందడానికి స్వామి ఎప్పుడు అన్ని వేళలా అన్ని చోట్ల సర్వదా సర్వత్రా వేళలా ఉండాలని కోరుకుంటూ స్వామి మనందరి కోసం పెట్టినాడు. అలానే ఎప్పుడైనా అమ్మవారి పూజ చేసుకునేటప్పుడు ఆ పరమశివుణ్ణి పూజిస్తే స్థితికారుణ్ణి, అమ్మ లయకారి, ఆ అమ్మవారి లయతో మనందరి జీవితాలు మారుస్తుంది, ఆ శక్తి ఇస్తుంది. అందుకే మనకు ఫస్ట్ పితృదేవతలు పూజించిన తర్వాత అమ్మవారిని వచ్చినాయి నవరాత్రులు. అమ్మ అదే ఇక్కడే మనకు తెలిసిపోతుంది అమ్మ అనుగ్రహం ఏ విధంగా తీసుకోవాలనేది. అందుకే స్థితికారుడైన శివుణ్ణి పూజించి తర్వాత రావుకాలంలో నవరాత్రుల్లో మనం ఈ విధంగా పూజ చేసుకుంటే అమ్మవారి అనుగ్రహం పొందుతాం. ఈ విధంగా ఒక మనం అరిటాక్ కానీ ఏదైనా తీసుకోవచ్చు. నేను ఈ పేపర్ ప్లేట్ తీసుకున్నా, ఇది అరిటాక్తో చేసిన పేపర్ ప్లేటు. ఈ విధంగా ఈ ముగ్గు పసుపు దుద్దుకొని లేకుంటే ఆవు పేడ కానీ దుద్దుకొని ఈ విధంగా ఈ ముగ్గును వేసుకొని, ముగ్గు చాలామందికి మంచిగా వచ్చు, కానీ నాకు వచ్చేది ఈ ముగ్గు అయితే చాలా మనకు పవర్ పెంచుతుంది. అందుకు నేను ఈ ముగ్గు వేసుకుంటాను, చాలా పవర్ పెంచుతుంది. ఎందుకంటే నిమ్మకాయల పూజకు మామూలు దీపం పెట్టి, మామూలు నార్మల్ దీపం పెట్టినా ఈ ముగ్గేసి పెట్టుకొని మీరు ప్రశాంతంగా కూర్చుంటే మీలో ఒక తెలియని శక్తి ప్రవేశిస్తుంది. అందుకు చెప్తున్నా నేను. అందుకే నిమ్మకాయలు ఈ విధంగా ఈ ముగ్గేసుకొని నిమ్మకాయలు మనం పిండి ఆ రసాన్ని అంతా తీసి, నిమ్మకాయ రసం తీసి ఈ విధంగా పెట్టుకొని మనకు నెయ్యితో కూడిన ఒత్తులు కూడా వస్తాయి. ఈ విధంగా అమ్ముతున్నారు ఈ మధ్య. నేను ఈ మొన్న తెచ్చుకునే నిమ్మకాయల పూజకు పనికొస్తాయని. మామూలుగా అయితే మనము నెయ్యి వేసుకోను, నువ్వుల నూనె వేసుకొని, నువ్వుల నూనె వేసుకుంటే చాలా పవరు. ఆ నువ్వుల నూనె వేసుకొని కూడా పెట్టుకోవచ్చు. ఇట్లా దీపం వెలిగించాలి అంటే ఒకటో వారం ఒక నిమ్మకాయ. మీరు ఎన్ని వారాలు చేసి 5 కానీ 3 కానీ 9 కానీ 10 కానీ 11 కానీ చేసుకోవచ్చు. అట్లా ఒక వారం ఒక నిమ్మకాయ కట్ చేసి దాన్ని ఒప్పలు ఇట్లా పిండి ఇట్లా దీపం పెట్టుకోవాలి. అట్లా రెండో రోజు ఇప్పుడు 3 రోజులు మన లేడీస్కి ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి ఎవరైనా 2 రోజులు కానీ 3 రోజులు కానీ 5 రోజులు కానీ చేసుకోవచ్చు. చేసుకునే వాళ్ళు ఈ విధంగా చేసుకోండి. ఇదే ఈ విధంగా ఒకటో ఫస్ట్ రోజు ఒకటే నిమ్మకాయ కాబట్టి 2 దీపాలు అట్లా రెండో రోజు 2 దీపాలు అట్లా వస్తాయంటే ఎన్ని వారాలు బట్టి రోజులు బట్టి మనం చేసుకోవచ్చు. రావు కాలంలో చేసుకుంటే అమ్మ అనుగ్రహం చాలా తొందరగా మనకు, అంటే మనకు ప్రాబ్లమ్స్ నుంచి తొందరగా దూరం చేస్తుంది, మనల్ని ప్రశాంతంగా ఉంచుతుంది. అమ్మ రక్షా కవచంతో మనందరం బాగుంటాం. అందరకు రేపు నుంచి స్టార్ట్ అవుతుంది నవరాత్రులు. రావుకాలం క్యాలెండర్లో మన ఇంట్లో ఉంటాయి, ప్రతి ఒక్కరింట్లో చూసుకొని నిమ్మకాయ దీపం పెట్టుకొని ఓం దుర్గాయ నమః అని 108 సార్లు జపమాల తీసుకొని అనుకున్నా మీకు పుణ్యమే రావు. మీకు అనుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. మీరు ఇది నమ్మకంతో చేయండి. అమ్మ ఉంది, మనకు రక్షా కవచంగా ఉంది అని నమ్మకం ఉంటే మీకు ఖచ్చితంగా మిమ్మల్ని రక్షిస్తబడుతుంది అమ్మవారు. అందరం బాగుందాం. సర్వే జనా సుఖినో భవంతు.